కలెక్టర్ గారి ఆదేశానుసారము ఇగ్నైట్ సెల్ ద్వారా మాకు ఈరోజు వచ్చిందండి ప్రోగ్రాం పెట్టాల్సి వచ్చింది. మేము ఇది కన్జ్యూమర్ అవేర్నెస్ కోసం అండి. అంటే వేయింగ్ మిషన్స్ ఎలా వాడతారు, తర్వాత కొలతలు ఎలా ఉంటాయి, తర్వాత బులియన్ షాపులో ఏ మిషన్ వాడతారు ఏంటనేది చెప్పడానికి అనమాట చేసి ప్రోగ్రాం పెట్టామన్నమాట. ఇప్పుడు పెట్రోల్ బంక్ ఉంటుంది కదా, అందులో మనకి ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి, ఫైవ్ లీటర్ రావట్లేదు మనకి ఆయిల్, లేకపోతే లీటర్కి తగ్గింది అన్నప్పుడు ఈ మెజర్ ఉంటుందండి పెట్రోల్ బంకులో. వాళ్ళ దగ్గర ప్రతి డీలర్ దగ్గర మెజర్ యూజ్ చేస్తారు వాళ్ళు. దాన్ని మేము స్టాంపింగ్ చేసి టూ ఇయర్స్కి ఒకసారి స్టాంపింగ్ చేస్తామండి. ఆ మెజర్ చూసుకొని మీరు ఒకసారి నాజిల్ అందులో పెట్టి ఫైవ్ లీటర్ వచ్చిందా లేదని చెక్ చేసుకోవచ్చు. దానికి యూజ్ఫుల్ అవుతుందండి. ఇప్పుడు ఇవేంటంటే పాల దగ్గర వాడతారండి మిల్క్. ఇంటికి వచ్చి పాలు పోస్తారు కదా, పాలు పోసినప్పుడు వీడి కొంచెం ఇలా కొట్టేసి ఇలా పక్కన కొట్టి తక్కువ రావడానికి వాళ్ళ ప్లాన్లు అనమాట. ఇది ఇవి నాన్ స్టాండర్డ్ మెజర్స్ అండి. ఇవి ఇది వచ్చి స్టాండర్డ్ మెజర్స్. ఈ లీటర్కి లీటర్ ఉంటుంది అనమాట. ఇది లీటర్కి లీటర్లు. ఇవి స్టాండర్డ్ వెయిట్స్ అండి. ఇవి two K G weight two K G ఉంటుంది అనమాట. ఇవి టూ ఇయర్స్కి ఒకసారి స్టాంపింగ్ చేస్తామండి. ఇవి నాన్ స్టాండర్డ్ అండి. అంటే అరగదీసి ఇలా ఉంటాయి కదా, ఇది ఫిష్ ఫిష్ దగ్గర ఈ ప్రాన్స్ దగ్గర ఎక్కువ యూజ్ చేస్తారు. ఇది ఇది వచ్చి నాన్ స్టాండర్డ్ వేయింగ్ మిషన్ అండి. ఇది కేజీ రాయి పెట్టామనుకోండి పదకొండు వందల గ్రాములు చూపిస్తుంది. అంటే ఫర్ సపోజ్ మనం చికెన్ తీసుకున్నాం కేజీ అంటే మనకు వచ్చి తొమ్మిది వందలే. అర్థమైందండి. ఇది ఇది స్టాండర్డ్ మిషన్. కేజీకి కేజీ ఎగ్జాక్ట్గా వస్తుంది అనమాట. ఇది ఇది ఎలాగంటే ఇది కౌంటర్ మిషన్ అంటారు కదండి, ఇప్పుడు పండ్ల దుకాణాల్లో ఎక్కువగా వాడతారు దీన్ని. ఇది ఎలాగంటే ఇలా ఉంటుంది అనమాట, లింకు తప్పించేసి ఉంటుంది అనమాట దీన్ని. ఇది పండ్ల దుకాణాల్లో ఎక్కువగా యూజ్ చేస్తారు దీన్ని, ఫ్రూట్ షాపుల్లో ఇది ఉంటుంది. ఇది మామూలుదండి, ఇది ఎగ్జాక్ట్గా ఉంటుంది, ఎటువంటి లింకులు తప్పించి ఉండవు అనమాట. ఇది కరెక్ట్గా ఉంటుంది. ఇది ఇది ఎగ్జాక్ట్గా ఉంటుంది. ఇదేంటంటే ఇదివరకు బులియన్ షాపుల్లో వాడేవాళ్ళండి ఇది వేయింగ్ మిషన్. ఇది బులియన్ షాపులో ఇదివరకు వాడేవాళ్ళు దీన్ని. ఇప్పుడు తక్కిడ కాటాలు అంటారు కదా, ఇదివరకు ఈ కర్రలతోటి జల్లెడతోటి చేసేవాళ్ళు. ఇప్పుడు అలాంటివి లేవండి, ఇవే వాడాలి. తక్కిడ కాటా అనేది వాడడానికి వీల్లేదు యాజ్ పర్ నామ్స్ ప్రకారం. ఇవేమో ప్యాకేజ్ కమోడిటీస్ అండి. ఇవి నాన్ స్టాండర్డ్ ప్యాకేజెస్. దీని మీద ఎంఆర్పి ఎంత, ఎవరు ప్యాక్ చేశారు, ఎప్పుడు ప్యాక్ చేశారు, customer care cell number, mail I D, phone నంబర్లు ఏమీ లేవండి దీని మీద. వీటి మీద అయితే customer care cell number, mail I D, phone నంబర్లు అన్నీ ఉన్నాయి. ఇవి స్టాండర్డ్ ప్యాకేజెస్. ఇది.
ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నామంటే ఏదైనా షాప్కి వెళ్ళిన, కిరాణా షాప్కి వెళ్ళినప్పుడైనా ఏదైనా బిల్లు తీసుకోవటము, తర్వాత ఈ ప్యాకేజెస్ మీద డేట్ ఉందా, ఎవరు ప్యాక్ చేశారు, ఎంఆర్పి ఎంత, అవన్నీ చూసుకోవాల్సిందిగా ప్రజలకు చెప్పడం జరిగిందండి. చికెన్ షాపులకి వెళ్ళినప్పుడు కూడాను కాటా మీద ఒకసారి మీ ఫోన్ పెట్టుకోండి. ఫోన్ పెట్టుకుంటే ఒక ఎగ్జాక్ట్ పేమెంట్ అనేది మీకు ఒక ఐడియా ఉంటుంది. మీకు డౌట్ ఉన్న కాటా మీద ఫోన్ పెట్టుకుంటే అది కొంచెం తేడా వస్తే మాకు కాల్ చేయండి.
ఎన్ని రోజులు ఉంటుంది మేడం ఇది?
ఒక్కరోజేనండి, ఒక్కరోజు.